Hi hello guys, ఎలా ఉన్నారు అందరూ? మీలో ఎవరైనా సరే సౌదీ అరేబియాలో పనిచేస్తూ ఉన్నా, ఒకవేళ సౌదీ అరేబియాని కన్నా టూరిజం మీద విజిట్ చేస్తూ ఉన్నా కూడా మీకందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. రీసెంట్గా సౌదీకి సంబంధించినటువంటి యువరాజు గారు వినూత్నమైనటువంటి రీతిలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా ఆడవారు లైసెన్స్ తీసుకోవచ్చు, అదేవిధంగా డ్రైవింగ్ చేయవచ్చు, వాళ్ళ ఇష్టమైనటువంటి బట్టలు కట్టుకోవచ్చు. అట్ the same time ఎవరైతే దుకాణాలు నడుపుతూ ఉంటారో నమాజ్ సమయంలో షాపులు క్లోజ్ చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పేసి ఇలా వినూత్నంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారు కదా. అదేవిధంగా మనకు షరియత్ రూల్ వద్దు, వెస్టర్న్ కల్చర్ ముద్దు అన్నట్లుగా మరొక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఇక మీదట సౌదీ అరేబియాని ఎవరైతే విజిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి నేను చెప్పేటటువంటి ప్రదేశాలకు గన మీరు వెళ్ళినట్లయితే గన మీకు ఇష్టం వచ్చినట్లు ఆల్కహాల్ అయితే దొరుకుతుంది. సల్మాన్ గారు చెప్పినటువంటి ప్రకారం అవి ఎక్కడో తెలుసా? ఫైవ్ స్టార్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఫైవ్ స్టార్ హోటళ్లలో ఈ ఆల్కహాల్ అన్నది లభిస్తూ ఉందట. ముఖ్యంగా సిక్స్ హండ్రెడ్ ప్లేస్లలో, ఆరు వందల జాగాలలో ఈ యొక్క మద్యం యొక్క దుకాణం అంటేనే బాగుంటుందేమో, ఈ మద్యం యొక్క దుకాణాలు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారట సల్మాన్ గారు. చూడండి ఎంత గొప్ప నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారో. ఇస్లామిక్ దేశం అయ్యిండి కూడా ఈయన ఇటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటూ ఉన్నాడని మీకు ఒక చిన్నపాటి ఆలోచన అయితే కలుగుతూ ఉంది కదా. ఈయన చెబుతున్నటువంటి లెక్క ప్రకారం కొంతమంది హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కావచ్చు, లేదంటే కనుక కొన్ని దేశాలు ఏమంటూ ఉన్నాయి, సౌదీ అరేబియాలో కనుక చిన్నపాటి దొంగతనం చేసినా, లేదంటే కనుక ఎవరిపైన అత్యాచారం చేసినా, ఎవరి యొక్క ప్రాణాలు తీసినా కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు తీస్తారు అది ఇది అని చెప్పేసి కొన్ని మీడియాలలో చెబుతూ ఉన్నారు కదా. అటువంటి వాళ్ళందరినీ తన వైపుకు తిప్పుకోవడానికి, అదేవిధంగా తన యొక్క మన ఇండియా భాషలో చెప్పాలంటే కనుక పదవిని నిలుపుకోవడం కోసం అని చెప్పేసి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాడని చెప్పేసి ఏకంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా కోపడుతూ ఉన్నారు ఇక్కడ. అయితే ఇక్కడ పబ్లిక్ కోపడడం వల్ల జరిగేదేముంది, రాజు తలుచుకుంటే గన దెబ్బల కరువ అన్నట్లుగా సల్మాన్ గారు తలుచుకుంటే గన ఇక్కడ ఆపేదెవరు? అందుకని చెప్పేసి ఈయన వినూత్నమైనటువంటి రీతిలో ఈ నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నాడు. ఈ ఇజ్రాయెల్ యొక్క ఏదైతే ఆర్మీ చేస్తున్నటువంటి దాడిలో ఎంతమంది పాలస్తీనులు ప్రాణాలు కోల్పోయారో తెలుసా? ఏకంగా డెబ్బై వేల మంది. ఈ డెబ్బై వేల మందిలో చూసుకున్నట్లయితే కనుక ఏకంగా నలభై వేల మంది ఆడవాళ్ళు మరియు చిన్నపిల్లలే. ఇంతమంది ప్రాణాలు పోతూ ఉన్నాయంటే కేవలం ఇక్కడ ఇజ్రాయెల్ ఒకటే కారణం కాదు, ఆ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ గల్ఫ్ దేశాలు కూడా బ్రో. అంటే వీళ్ళ యొక్క హస్తం ఏంటనుకుంటున్నారా? ఏకంగా వీళ్ళ యొక్క పెట్రోల్ లేనిదే ఇజ్రాయెల్ యొక్క ఫ్లైట్స్ నడవు, ఇజ్రాయెల్ యొక్క ఎయిర్ క్రాఫ్ట్స్ నడవు, ఏమి నడవు. అయినప్పటికి కూడా వీళ్ళు పెట్రోల్ అమ్ముకుంటూ పాలస్తీనా ప్రజల్ని పిచ్చోళం చేస్తూ వాళ్ళ యొక్క ప్రాణాలు అయితే తీస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏ రాజైనా ఏ దేశమైనా కూడా మతాలకి అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రజలకి ఎవరు సేవ చేసేవాళ్ళు లేరు. కాబట్టి ఇప్పటికైనా కానీ మన భారతీయులందరూ ఒకటిగా ఉండండి. ఎనీవేస్ సల్మాన్ గారు ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకున్నారు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేయండి. Have nice day, bye bye.